జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో 3, 4 శ్లోక నామార్థాలు తెలుసుకుందాం.
యోగ అంటే యోగం చేత పొందబడేవాడు. జీవాత్మలో ఉండేది పరమాత్మ అనే భావన చేయడమే యోగం. అలా గుర్తించిన వారిచే పొందబడతాడు శ్రీ మహావిష్ణువు. యోగ విదాం నేత అంటే యోగ సాధకులైన వారికి యోగక్షేమాలు చూస్తాడు శ్రీ మహావిష్ణువు. అంటే ఎప్పుడూ తననే ధ్యానిస్తూ ఉండేవారి యొక్క యోగక్షేమాలను తానే వహిస్తాడు.
ప్రధాన పురుషేశ్వర అంటే ప్రకృతి పురుషులకు అధిపతి. ప్రధానం అంటే ప్రకృతి, అంటే బంధకారణమైన మాయ. పురుషుడు అనగా జీవుడు, ఈశ్వర అనగా ప్రభువు. ప్రకృతి పురుషులకు అతడే ప్రభువు. మాయాధీనమైన జీవుడు ఈశ్వరుణ్ణి శరణుజొచ్చిన బంధ విముక్తుడవుతాడు.
నారసింహ వపుః అంటే నారసింహ అవతారం చేత చెప్పబడినవాడు. నరుడికి సింహానికి సంబంధించిన అవయవాలు గల శరీరం కలవాడు. శ్రీమాన్ అంటే ఎవరి వక్షస్థలమందు ఎప్పుడూ లక్ష్మీదేవి ఉంటుందో అతడు. కేశవ అంటే అందమైన కేశాలు కలవాడు. ఇంకో అర్థంలో కృష్ణావతారంలో కేశి అనే రాక్షసుణ్ణి సంహరించినవాడు. పురుషోత్తమ అంటే పురుషులలో ఉత్తముడు.
సర్వజీవులను అతిక్రమించినవాడు శ్రీ మహావిష్ణువు. అందువల్ల వేదాలలో అన్ని లోకాలలో శ్రీ మహావిష్ణువుని పురుషోత్తముడిగా చెప్తారు.
నాలుగవ శ్లోకం నామార్థం తెలుసుకుందాం.
సర్వః అంటే సర్వము తెలిసినవాడు, అన్నీ తానై ఉన్నవాడు. శర్వః అంటే సంహరించేవాడు, ప్రళయకాలంలో సకల జీవులను నశింపజేస్తాడు. శివః అంటే మంగళస్వరూపుడు. ప్రకృతిలో ఉండే సత్వ రజ తమో గుణాలు అతన్ని ప్రభావితం చేయలేవు. స్థాణుః అంటే స్థిరమైనవాడు. పరమాత్మ అంతటా వ్యాపించి ఉంటాడు. అతడి లేని చోటంటూ ఉండదు. అందువలన స్థాణువు అని పిలుస్తారు. భూతాదిహి అంటే జీవులకు మూలమైనవాడు, సృష్టి కంటే ముందే ఉన్నవాడు. నిధి అవ్యయ అంటే నాశనం లేని గొప్ప నిధి. ప్రళయకాలంలో ఈ జగత్తంతా అతనిలోనే లయమవుతుంది. తిరిగి సృష్టి మొదలైనప్పుడు అతని నుండే వెలువడుతుంది. అందువలన ఈ విశ్వంలో అన్నింటికీ తరగని పెన్నిది శ్రీ మహావిష్ణువు. సంభవ అంటే తనకు తానుగా అవతరించువాడు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అని భగవద్గీతలో చెప్పబడింది. ధర్మం రక్షించడానికి అతడు అవతరిస్తాడు. భావనః అంటే కర్మఫల ప్రదాత. జీవులు వారు చేసుకున్న కర్మానుసారంగా ప్రతిఫలాన్ని అందిస్తాడు. భర్తః అంటే భరించువాడు, జగత్తునంతా పోషించేవాడు. ప్రభవః అంటే సర్వజీవులను జయించినవాడు. ప్రభువుః అంటే సర్వాధికారి. ఈశ్వరః అంటే సకల జగత్తును పాలించేవాడు.
5, 6 శ్లోక నామార్థాలు తర్వాత భాగంలో తెలుసుకుందాం.